నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో గౌరవ లాభాలు కూడా పొందుతుంటారు. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో మంచి అనుకూలతలు సాధించుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు వ్యవహారిక విషయాల్లో స్వల్ప ఆటంకాలు ఎదురవుతుంటాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు, వివాదాలు చోటు చేసుకుంటాయి. ఆలోచనలు కలిసిరాక కొన్ని రకాల ఒత్తిళ్లకు కూడా లోనవుతూ ఉంటారు. బాధ్యతను జాగ్రత్తగా నిర్వహించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు పరిచయాలు పెరుగుతుంటాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. సంఘంలో ఆదరాభిమానాలు విశేషంగా కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకము నిర్వహించి పెరుగన్నమును నివేదన చేయండి. కర్కాటక రాశి వాళ్లకు నూతనమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. చేపట్టిన పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసుకుంటారు. బంధువులను కలుసుకుంటారు. విందు వినోదాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషంగా ప్రార్థించటము, అర్చన నిర్వహించటం మంచిది. సింహరాశి వాళ్లకు అప్పులు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థిక పరిస్థితులు నిరుత్సాహాన్ని కలగచేస్తుంటాయి. వ్యవహారిక విషయాల్లో గతం కంటే వేగంగా స్పందించవలసిన అవసరాలు ఉంటుంటాయి. ఖర్చులు కూడా పెరిగే సూచన కనిపిస్తుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయటం, గోసేవ చేసుకోవటం మంచిది. కన్యారాశి వాళ్లకు ఆర్థిక విషయాలు కొంత ఇబ్బంది పెడుతుంటాయి. రుణదాతల నుండి ఒత్తిళ్లు కూడా పెరుగుతుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సంపాదించుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి అర్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి.
తులారాశి వాళ్లకు నూతనమైనటువంటి వార్తలు తెలుస్తుంటాయి. శుభవార్తలు సంతోషాన్నిస్తాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకోగలుగుతారు. స్నేహితుల నుండి వివిధ రూపాల్లో సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణ చేయటం, నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ప్రముఖులతోటి చక్కని పరిచయాలు పెంచుకోగలుగుతారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో పాల్గొనే అవకాశాలు కల్పిస్తున్నాయి. వ్యవహారిక విషయాల్లో పరిచయాలను ఉపయోగించుకునే సందర్భాలుంటాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. ధనుస్సు రాశి వాళ్లకు ఈరోజు నూతన ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. సోదరులతో, మిత్రులతో అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఉండాలి. అనారోగ్య సంబంధమైనటువంటి భావాలు పెంచుకోకూడదు. ఆరోగ్య విషయాల్లో ఎప్పటికప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటము, అరటి పండును నివేదన చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు వివిధ రూపాల్లో స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. స్థిర చరాస్తి క్రయ విక్రయాలలో జాగ్రత్తగా ఉండండి. శ్రమాధిక్యత ఉంటుంది. పనుల్లో ఆలస్యాలు పెరగకుండా వేగంగా స్పందించే ప్రయత్నం చేయండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు నూతన కార్యక్రమాలుంటాయి. పెద్దవారిని కలుసుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. బంధువులను, స్నేహితులను కలుసుకొని కుటుంబ విషయాలు చర్చిస్తుంటారు. సంతోషకరమైనటువంటి ఉన్నతిని సాధించుకోగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించాలి. మీనరాశి వాళ్లకు వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ధన వ్యయాలు పెరుగుతుంటాయి. అంతేకాకుండా వివిధ రూపాల్లో ఖర్చులను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. మాట పట్టింపులు పెరగకుండా ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.